Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాము. మేము ఈ పండుగ ఎలా చేసుకున్నాము, మేమందరము మా అక్క చెల్లెలందరం కలిసి రాజమండ్రి వెళ్ళామండి. మేమందరం ఈ పండుగ ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. Let's get started. మేము ప్రతి సంవత్సరము సంక్రాంతికి మా అక్క వాళ్ళ ఇంటికి రాజమండ్రికి వెళ్తామండి. సంక్రాంతికి హైదరాబాద్లో మాకైతే 2 రోజుల హాలిడేస్ ఇచ్చారు. కానీ మేము ఇంకొక 2 రోజులు పెట్టుకొని సాటర్డే నైటే మేము ఆ రాజమండ్రికి బయలుదేరాము. మొత్తం 5 రోజులు. 5 రోజులు కూడా మేము చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము. భోగి ముందు రోజు చూడండి కలర్స్ వేసాం. భోగి అంటేనే మనము సంక్రాంతి అంటే ముగ్గులు అన్నీ కూడా మనకు గుర్తొస్తుంటాయి. సో మేము ముగ్గురు అక్క చెల్లెలము, మా పిల్లలు అందరూ కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు, మగపిల్లలైనా సరే, ఎందుకంటే మాకు అందరూ మగపిల్లలేనండి. వాళ్ళ హెల్ప్తో మేము చక్కగా నైట్ అంతా కూర్చొని ముగ్గులు వేసుకున్నాము. ఒక్కొక్కరు మా పిల్లలు కూడా ఒకరు సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒకరు ఇంజనీరింగ్ చదువుతున్నా సరే వాళ్ళందరూ కూడా తలో చెయ్యి వేసి ముగ్గు కలర్ఫుల్గా వచ్చేటట్టు చేశారు. సో ఆ నైట్ భోగి ముందు రోజే మేమంతా కలిసి ఇలాగా ముగ్గులు వేసామండి. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చూడండి ఇదంతా ముగ్గు. ఇది చూడండి ముగ్గు. నెక్స్ట్ భోగి నాడు మేము ముందు రోజే భోగి పిడకలు తెచ్చుకున్నామండి. ఆ భోగి పిడకలు పట్టుకొని మేము భోగి మంటల దగ్గరికి వెళ్ళాము. మేము వస్తున్నామని చెప్పి మా అక్క వాళ్ళ కాలనీలో వాళ్ళందరూ చాలా చక్కగా ఇలాగా పెద్ద పెద్దగా వేస్తారు. ఆ భోగి మంటల దగ్గరికి వెళ్ళి మేము భోగి పిడకలు వేయించాము. ఎందుకంటే మా పిల్లలందరూ కూడా హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఈ గోదావరి జిల్లాలో సంక్రాంతి జరుపుకోవడం అంటే మాత్రం వాళ్ళకి చాలా ఇష్టము. చూడండి భోగి మంటలు, భోగి పిడకలు వేస్తున్నారు. ఇలా మేము భోగి పిడకలు వేసి భోగి మంటకి దండం పెట్టుకొని భోగి స్టార్ట్ చేసాము. తర్వాత మేము మళ్ళీ వెళ్ళి మేము తయారయ్యి వచ్చి భోగి మంటకి దండం పెట్టుకున్నామండి. భోగి మంటలు వేసిన తర్వాత వచ్చే ఆ బూడిద ఉంటుంది కదండి, అది దండం, అది మనం బొట్టు కింద పెట్టుకుంటే చాలా మంచిది. అదే పని చేస్తున్నాం మేము. ఆ బూడిదని మనము విభూతి కింద బొట్టు పెట్టుకోవాలి.
సరసంగ పిమ్మట పండు వెన్నెల ప్రబల మౌనన్నా, సరసంగ పిమ్మట పండు వెన్నెల ప్రబల మౌనన్నా, కంటిగను పెంకి కటవ్వలయుండ బయలు ప్రభావలేగి, కంటిగను పెంకి కటవ్వ.
నేను రాజమండ్రి వదిలేను అంటే ఇమ్మీడియట్గా మన ఆంధ్ర ఫేమస్ టిఫిన్ పెసరట్టు ఉప్మా అండి. ఆ పెసరట్టు ఉప్మాతోటే మేము రోజు స్టార్ట్ చేస్తాము. మేము వెళ్ళంగానే మా బావగారు కంపల్సరీ పెసరట్టు ఉప్మా తెప్పిస్తారు. మేము 5 రోజులు ఉన్నాము. ఈ 5 రోజులు కూడా నేను రోజు చేసే టిఫిను ఈ పెసరట్టు ఉప్మా అని నాకు అంత ఇష్టము. పెసరట్టు ఉప్మా అంటే మా పిల్లలు కూడా, వాళ్ళకు కూడా పెసరట్టు ఉప్మా టేస్ట్ చేయించాము. వాళ్ళు పెసరట్టు ఉప్మా రకరకాల టిఫిన్లు చేశారు. ఆ తర్వాత ఈ 5 రోజుల్లో మేము ఒకరోజు ఉప్పాడ బీచ్కి వెళ్ళామండి. ఒకరోజు అజ్జరంకి వెళ్ళాము. మా స్కూల్ యాన్యువల్ 50 years function జరిగింది, అక్కడికి కూడా వెళ్ళాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు పోస్ట్ చేస్తాము. ఈ 5 రోజులు మేము ఎలా ఉండాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలన్నది మేము ముందే డిసైడ్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారమే అన్నీ చేసుకున్నాము. ఉప్పాడ బీచ్కి వెళ్ళాము. అలాగే అజ్జరం, తణుకు దగ్గర అజ్జరము ఇత్తడి సామాన్లకు చాలా ఫేమస్ అండి. అక్కడికి వెళ్ళి మేము మాకు కావాల్సిన వస్తువులు కొనుక్కున్నాము. ఆ విషయం కూడా ఆ వీడియోస్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ 5 రోజులు కూడా మేము రకరకాల డ్రెస్సులు, ముగ్గురు సేమ్ రకాల డ్రెస్సులు కొనుక్కున్నామండి. ఇది సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజు మనము ముక్కల పులుసు చేసుకుంటాం కదా, అవన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మా అక్క చెల్లెలు ముగ్గురము ఎంతో సరదాగా వంటలు చేసుకున్నాము. మేము సంక్రాంతికి, భోగికి ముగ్గురు అక్క చెల్లెలం కూడా సేమ్ శారీస్ తీసుకున్నామండి. ఇది సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజు రాజమండ్రిలో ఇలాగ సంక్రాంతి థీమ్ అంతా పెట్టారండి. మేము అక్కడికి వెళ్ళాము. చక్కగా భోగి మంటలు, ఇలాగా భోగి కొండలు, హరిదాసు, ఎద్దుల బండి, ఆ థీమ్ అంతా కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మేము అక్కడికి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసాము. ఉన్న 5 రోజులు కూడా, సంక్రాంతికి ఉన్న 5 రోజులు చాలా చక్కగా మేము ఎంత ఎంజాయ్ చేసామండి. అంతా కూడా ఈ వీడియోలో పోస్ట్ చేస్తూ పెడుతున్నాను, చూడండి.
పండగ అయిపోయిద్ది. మళ్ళీ అందరము ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళవలసిన రోజుల దగ్గరకు వచ్చినాయి. ఇంకా తిరుగు ప్రయాణం నాడు లాస్ట్ డే ఇలాగా ఆంధ్ర స్పెషల్స్ అన్నీ కూడా మా అక్క తయారు చేయించిందండి. ఆ వస్తువులన్నీ కూడా నేను, మా చెల్లెలు మా ఇళ్ళకి తెచ్చుకున్నాము. చక్కగా ఎన్నో రోజులు, 5 రోజులు ఎంతో ఆనందంగా గడిపిన మేము మళ్ళీ తిరుగు ప్రయాణం అవ్వాల్సి వచ్చింది. వచ్చే సంక్రాంతి వరకు ఈ ఆనందాన్ని మేము గుర్తుపెట్టుకొని మళ్ళీ సంక్రాంతి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. Thank you for watching my video.